ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం స్నేహితులారా, తులారాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, ఇది సాధారణ సంఘటన కాదు. ఈ రోజు సమయం మీకు ఒక దివ్య సంకేతం తీసుకురాబోతుంది. ఈ రోజు మీ తులారాశి జాతకంలో గ్రహాల ప్రభావం వల్ల అదృష్టం స్వయంగా మీ తలుపు తట్టడానికి వస్తుంది. మా లక్ష్మీదేవి మరియు మా దుర్గా స్వయంగా మీ జీవితంలో జోక్యం చేసుకోవడానికి వస్తున్నారు. ఒక దేవత ఎవరి జాతకంలో ప్రవేశిస్తే ఆ వ్యక్తి యొక్క అదృష్టాన్ని మార్చడానికి ఒక క్షణం కూడా పట్టదు. ఇది మీరు న్యాయం మరియు సామరస్యం కోసం పడిన కష్టాలకు, మీరు ఇతరులకు చేసిన నిస్వార్థ సేవకు దేవుడు ఇస్తున్న గొప్ప బహుమతి. ఇది కుంటివాడిని కూడా నాట్యం చేసే, అంధుడు కూడా చూడగలిగే, మూగవాడు కూడా పాడగలిగే సమయం. ఎందుకంటే ఈ సమయంలో మీ ఆత్మ మీ అసంపూర్ణ కథను పూర్తి చేయబోతున్న ఆ ఆత్మను కలవబోతుంది. ఈ రోజు బ్రహ్మాండ శక్తి మీ చుట్టూ వేగంగా తిరగడం మొదలు పెడుతుంది. దేవుడు కేవలం మీకోసమే సృష్టించారు. మీ ఇద్దరి కర్మల లెక్కలు ముడిపడి ఉన్నాయి కాబట్టి ఆ బంధాన్ని దేవుడు స్వయంగా సాకారం చేయబోయే సమయం ఆసన్నమయ్యింది. మరియు స్నేహితులారా, మీ తులారాశి జాతకంలో సప్తజన్మ యోగం అని పిలువబడే ఒక అరుదైన యోగం ఏర్పడుతుంది. దేవీ దేవతల ప్రత్యేక అనుగ్రహం ఉన్నవారికి జీవితంలో మాత్రమే ఈ యోగం ఏర్పడుతుంది. మీరంటేనే సమస్యలను విశ్లేషించే దౌత్వపరమైన స్వభావం ఉన్నవారు. మీ ఈ స్థిరత్వానికి తగినట్లుగా మా లక్ష్మీ కృప వల్ల మీ జాతకంలో ప్రేమ సంయోగ యోగం, వివాహ సిద్ధి యోగం, భాగ్య వృద్ధి యోగం మరియు శత్రునాశక యోగం ఒకేసారి సక్రియం అయ్యాయి. గ్రహగోచారాన్ని పరిశీలిస్తే మీ రాశ్యాధిపతి శుక్రుడు తన ఉచ్చస్థితిలో లేదా కేంద్రంలో బలమైన స్థితిలో ఉన్నాడు మరియు గురువు దృష్టి ఏడవ భావంపై పడుతుంది. ఈ సమయం ప్రేమ, వివాహం మరియు ఆత్మీయ అనుబంధాలకు అత్యుత్తమైనది. విశేషం ఏమిటంటే మీ జాతకంలో చంద్ర మరియు శుక్రగ్రహాల యుతి జీవిత భాగస్వామికి శృంగారం, సమతుల్యత మరియు నిజమైన ప్రేమను అందించబోతుంది. అందుకే ఈ రోజు బ్రహ్మాండంలో అతిపెద్ద శుభవార్తను తీసుకువచ్చింది. మరియు స్నేహితులారా, ఈ శుభ సమయంలో మీరు కొన్ని విషయాలు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఈ రోజు పొరపాటును కూడా తొందరపాటు నిర్ణయాలైతే తీసుకోకండి. మీ ఆలోచనను శుద్ధిగా ఉంచుకోండి. ఎవరితోనూ తీవ్రమైన మాటలు పడవద్దు. ఈ రోజు మీ జీవిత దిశను మార్చబోతుంది కాబట్టి ఏ ప్రతికూల కర్మ కూడా ఈ శక్తిని ఆపకూడదు. ఎవరైనా మీ ముందు వచ్చి మిమ్మల్ని అనాలోచితంగా చూసినా లేదా చిరునవ్వు నవ్వినా దేవుడు సంకేతం ఇచ్చేశారని అర్థం చేసుకోండి. మీ జీవిత భాగస్వామి మీ జీవితంలోకి ప్రవేశించారు. ఈ సంకేతాలు చాలా సూక్ష్మంగా మరియు లోతైనవిగా ఉంటాయి కాబట్టి జాగ్రత్త, అప్రమత్తంగా ఉండండి మరియు మీ మనసు మాట వినండి. మీరు త్వరగా ఎవరితోనూ కలవని స్వభావం కలవారు, కానీ మీ ఆత్మకు ఆ వ్యక్తి ఎవరో ఇప్పటికే తెలుసు. ఈ రోజు వారి కలయిక ఖాయమైంది. ఇక్కడి నుండి మీ జీవితం కొత్త దిశలో ముందుకు సాగుతుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు మీ తులారాశి వారి జాతకంలోకి ఈ జీవిత భాగస్వామి వచ్చినప్పుడు ఇది కేవలం ప్రేమను మాత్రమే కాక ధనం, సమతుల్యత, శ్రేయస్సు మరియు సమాజంలో గౌరవాన్ని కూడా తెస్తుంది. మీరు ఎన్నో ఏళ్లుగా మీ భవిష్యత్తు కోసం వేసిన ప్రణాళికలు, మీ న్యాయమైన ఆలోచనలు ఇప్పుడు ఫలించబోతున్నాయి. ఇంట్లోని పెద్దలు సంతోషిస్తారు. తమ కొడుకు లేదా కూతురికి నిజమైన అర్థంతో జీవితాన్ని సఫలం చేసే భాగస్వామి లభించారని చూసి తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తాయి. మీ ప్రేమ జీవితంలో ఇప్పటి వరకు అసమతుల్యత సంబంధాల కారణంగా ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. నుండి మీ జీవితంలో నిజం, నిష్ఠ మరియు దౌత్వపరమైన శాంతి మాత్రమే ఉంటాయి. ఈ బంధం నుండి మీ కెరియర్ కూడా శక్తిని పొందుతుంది. ఎందుకంటే రెండు ఆత్మలు కలిసినప్పుడు కేవలం హృదయాలు మాత్రమే కాక సమస్త బ్రహ్మాండం వాటికి తోడ్పడుతుంది. మీ వ్యాపారంలో కూడా పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది మరియు జీవితంలో ప్రతి రంగంలో అపారమైన విజయం లభిస్తుంది. మీరు అకస్మాత్తుగా ఒక వ్యక్తిని చూసి ఎప్పటి నుంచో తెలిసినట్లుగా ఒక విచిత్రమైన ఆత్మీయతను అనుభూతి చెందవచ్చు. అయినప్పటికీ మీరు వారిని మొదటిసారి చూస్తున్నారు. స్నేహితులారా, మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న సంకేతం ఇదే. మా లక్ష్మీ అనుగ్రహం ఎవరిపై ఉంటే వారి జీవితంలో ఒకటి కాదు అనేక అద్భుతాలు ఒకేసారి జరుగుతాయి. ఈ రోజు కూడా అదే రోజు గ్రహ గోచారం తన స్థితిని మార్చుకోగానే మీ జీవిత ద్వారం వద్ద ప్రేమ, ధనం, ప్రతిష్ట మరియు పరిపూర్ణత కురుస్తాయి. కానీ ఇదంతా మీరు ఈ సంకేతాలను గుర్తించి సరైన దిశలో పనిచేస్తేనే సాధ్యమవుతుంది. ఈ రోజు ఒక దీపం తప్పకుండా వెలిగించండి. మా లక్ష్మీదేవి పాదాల వద్ద మరియు మనసులో ప్రార్థించండి. ఈ రోజు మీరు కొన్ని ప్రదేశాలకు వెళ్ళకూడదు. నిర్మానుష్య ప్రదేశాలు, స్నానం చేయకుండా గుడిలోకి ప్రవేశించడం లేదా ఎవరితోనైనా గొడవ పడడం వంటివి మీ సానుకూల శక్తిని తగ్గించగలదు. గ్రహ గోచారం ప్రకారం రాహు మరియు కేతుల నీడ కొంత సమయం వరకు చురుకుగా ఉండవచ్చు. అందుకే ఈ సమయంలో సంయమనం, శాంతి మరియు భక్తితో ఉండడం చాలా ముఖ్యం. బ్రహ్మాండం మీ అదృష్టాన్ని తిరిగి రాయబోతున్న సమయం ఇది. మీరు సహజంగానే నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేసే స్వభావం, కానీ ఒక క్షణం చేసిన తప్పుతో మీ అరుదైన యోగం నిష్క్రియం కూడా కావచ్చు. అందుకే మిమ్మల్ని మీరు పూర్తిగా శుద్ధంగా మరియు సిద్ధంగా ఉంచుకోండి. మీ ఆరోగ్యంలో కూడా ఈ రోజు మెరుగుదల వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. చాలా కాలంగా మానసిక ఒత్తిడి, ఆందోళన లేదా ఒంటరితనం అనుభవిస్తున్న వారికి ఈ రోజు నుండి ఒక కొత్త ప్రశాంతత లభిస్తుంది. ఇది మీ జీవిత భాగస్వామి ఆత్మ ప్రభావం. ఇది నెమ్మదిగా మీ చుట్టూ తన శక్తిని వ్యాపింపజేస్తుంది. ఇదంతా ఈ రోజు మీ జీవితంలోకి ప్రవేశిస్తున్న సానుకూల శక్తి ఫలితమే. ధనం విషయంలో ఈ రోజు చాలా మంచిగా ఉండబోతుంది. ముఖ్యంగా చాలా కాలంగా ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారికి ఈ రోజు అకస్మాత్తుగా ఎవరి నుండో డబ్బు తిరిగి రావచ్చు. ఆగిపోయిన పాత చెల్లింపు రావచ్చు లేదా కొత్త పెట్టుబడి లాభదాయకంగా నిరూపితం కావచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఇదంతా మీ తులారాశి జాతకంలోని శుభయోగాలను సక్రియం చేయడానికి మీరు సరైన చర్యలు తీసుకుంటేనే సాధ్యమవుతుంది. మరి స్నేహితులారా, ఆ చర్య ఏమిటి అంటే మీ తులారాశి జాతకంలో సక్రియమైన ఈ అరుదైన యోగాన్ని సంపూర్ణంగా ఫలించడానికి మరి మీ జీవితంలో ప్రేమ, ధనం, భాగ్యవృద్ధిని స్థిరంగా ఉంచడానికి ఈ కార్తీక మాసంలో వచ్చే గురువారం రోజున మీరు చేయవలసిన శక్తివంతమైన రెండు పరిహారాలు అయితే ఖచ్చితంగా చేయాలి. ఈ పరిహారాలు ఏమిటో మనం తెలుసుకుందాం. మొదటిగా గురువారం రోజున బృహస్పతి మరియు శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. ఈ గ్రహం భాగ్యం, వివాహం, జ్ఞానానికి కారకుడు. తులారాశికి అధిపతి శుక్రుడు కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతిపాత్రుడు. మీరు ఈ రోజున శ్రీ మహావిష్ణువు లేదా సత్యనారాయణ స్వామి మరియు శ్రీ మహాలక్ష్మి దేవికి కలిసి పసుపు అక్షంతలతో అర్చన చేయండి. అర్చన పూర్తయిన తరువాత వారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీ జాతకంలోని గురువు మరియు శుక్రగ్రహాల బంధాన్ని బలపరుస్తుంది, వివాహ భాగ్యాన్ని త్వరగా తెరుస్తుంది మరియు మీ జీవిత భాగస్వామి నుండి అపారమైన ప్రేమ, సమతుల్యత మరియు ఆర్థిక మద్దతు పొందేలా చేస్తుంది. అదే విధంగా ఈ రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పారాయణం చేయండి. దీని వలన మీ కోరికలు నెరవేరుతాయి మరియు మీ ప్రేమ బంధానికి స్థిరత్వం లభిస్తుంది. మరియు రెండవది ఏమిటి అంటే శుక్రుడు మరియు లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన పాల ఉత్పత్తులను ఉపయోగించడం వల్ల చాలా శుభప్రదం. ఈ రోజు పాలకోవా లేదా పాయసం వంటి పాల ఆధారిత స్వీట్లు తయారు చేసి ఇతరులకు పంచిపెట్టండి. ఇది మీ జీవితంలో ప్రేమ, మాధుర్యం మరియు ఆర్థిక శ్రేయస్సు అనగా ధనాన్ని పెంచుతుంది. తులారాశి జాతకులకు కఠినంగా ఉండే బంధాలను కూడా ఇది మృదువుగా మారుస్తుంది. దీనితో పాటు మీ ఇంట్లో ఉన్న తులసి మొక్కకు నీరు ప్రోసి పసుపు పూసి దీపం వెలిగించండి. తులసిని శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ పూజ వలన మీ వివాహ యోగం త్వరగా స్థిరపడుతుంది. మరి మీ జీవిత భాగస్వామి త్వరలో మీ వద్దకు వస్తారు. మరి స్నేహితులారా, ఈ పరిహారాలు మీ జాతకంలోని శుభయోగాలను సక్రియం చేసి ఈ యోగాన్ని పూర్తిగా ఫలించడానికి సిద్ధం చేయండి. దీనితో పాటు ఈ రోజు ముఖ్యంగా వివాహం చాలా కాలంగా ఆలస్యం అవుతున్న వారికి కూడా చాలా ముఖ్యమైనది. సంబంధాలు కుదిరినట్టే కుదిరి విడిపోతున్నా లేదా పదే పదే గుండె పగిలే పరిస్థితి ఎదురైనా ఈ రోజు మా లక్ష్మీదేవి స్వయంగా మీ ప్రేమ జీవితానికి నూతన దిశ ఇవ్వబోతున్నారు. మా దుర్గా మీ జీవితం నుండి ఇప్పటి వరకు మీ హృదయాన్ని బాధపెట్టిన విషపూరిత సంబంధాలన్నిటినీ అంతం చేయబోతుంది. ఇప్పుడు మీ జీవితంలోకి కేవలం నిజమైన, పవిత్రమైన మరియు ఆత్మతో ముడిపడిన ప్రేమ మాత్రమే స్థానం పొందుతుంది. మీరు లోతైన భావోద్వేగాలను బయట పెట్టడానికి ఇష్టపడరు, కానీ ఈ బంధం మీ ఆత్మను ఆనందంతో నింపుతుంది. తులారాశి స్నేహితులారా, బ్రహ్మాండం మీరు దేనికోసం సిద్ధంగా ఉంచుతారో అదే మీకు ఇస్తుంది అని తెలుసుకోండి. మీరు ఈ దివ్య ప్రేమను విశాల హృదయంతో అంగీకరిస్తే అది మీ జీవితంలో శాశ్వతమవుతుంది. లేదంటే ఈ యోగం మళ్ళీ సంవత్సరాల వరకు నిష్క్రియం కావచ్చు. అందుకే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని హృదయపూర్వకంగా స్వీకరించండి. చెప్పిన దానిని విశ్వాసంతో చేయండి మరియు మా లక్ష్మీదేవి ముందు తల వంచండి. ఇక సంకేతాల విషయాలకు వస్తే ఈ రోజు మీకు ఒక కల రావచ్చు. అందులో ఒక ప్రత్యేకమైన ముఖం కనిపించవచ్చు లేదా ఒక అపరిచితుడు అకస్మాత్తుగా మీకు శుభాకాంక్షలు చెప్పవచ్చు.
లేదా ఒక చిన్న పిల్లవాడు మీ వద్దకు వచ్చి సంతోషంగా ఆడుకోవచ్చు. ఇవన్నీ కూడా మీ ఆత్మ సహచరుడు దగ్గరలో ఉన్నారని సంకేతాలు. వారు మీ వైపు నడుచుకుంటూ వస్తున్నారు మరియు మీ శక్తులను అనుభూతి చెందుతున్నారు. ఈ కలయిక ఇప్పుడు ఖచ్చితం, ఎవరు ఆపలేరు. ఈ రోజు మీ కోసం బ్రహ్మాండ ద్వారం తెరవబోతుంది మరియు ఆ ద్వారం గుండా గత ఏడు జన్మల నుండి కేవలం మీకోసమే ఈ భూమిపైకి వస్తున్న ఆ వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఈ రోజు ఈ కలయిక జరిగినప్పుడు కేవలం ప్రేమ మాత్రమే కాదు, మొత్తం జీవితమే మారిపోతుంది. మరియు స్నేహితులారా, మీరు ఇప్పటి వరకు ఒంటరితనం బాధను అనుభవిస్తూ ఉంటే, మీ లోతైన ఆలోచనలు ఎవరు అర్థం చేసుకోలేకపోయిన కష్టాన్ని అనుభవిస్తూ ఉంటే, మీ ఆత్మ ఇప్పటి వరకు ఒక భాగస్వామి కోసం తిరుగుతూ ఉంటే అన్వేషణ ఇప్పుడు పూర్తి కాబోతుంది. ఈ రోజు కాగానే ఇంట్లో ఒక ప్రత్యేకమైన శాంతి అనుభూతి చెందుతారు. మనసులో ఒక విచిత్రమైన అనుభూతి వస్తుంది. ఒక స్థిరత్వం, సమతుల్యత మరియు అన్నిటికంటే ముఖ్యంగా ఏదో గొప్పది జరగబోతుందని చెప్పే ఒక అంతరంగిక స్వరం వినిపిస్తుంది. వేల సంవత్సరాల పురాతన జ్యోతిష శాస్త్రాల్లో భవిష్యవాణి చెప్పబడిన సంకేతం ఇదే. బ్రహ్మాండంలోని కొన్ని ప్రత్యేక గ్రహాలు ఒకే రేఖలోకి వచ్చినప్పుడు ఆత్మలు ఒకదానికొకటి కలవడానికి లాగబడతాయి. ఈ రోజు అదే క్షణం మీ ఆత్మ మిమ్మల్ని పరిపూర్ణం చేయబోయే ఆ ఆత్మ వైపు లాగబోతుంది. మీ తులారాశి జీవితంలో ఇప్పుడు ఐదు పెద్ద శుభవార్తలు తలుపు తట్టబోతున్నాయి. మరి స్నేహితులారా, మీకు నిజమైన జీవిత భాగస్వామి లభించబోతున్నారు. అలాగే రెండవది, ఆర్థిక అద్భుతం వంటి పరిస్థితి ఏర్పడుతుంది. డబ్బు రావడం అసాధ్యం అనుకున్న చోటు నుండి కూడా ధనం వస్తుంది. మరియు మూడవది, చాలా కాలంగా ఆగిపోయిన పనులు అకస్మాత్తుగా ఒకే రోజులో పూర్తి కావడం ప్రారంభిస్తాయి. మరియు నాలుగవది, మీ ఆరోగ్యం ఎన్నటికీ మెరుగుపడదనుకున్న దశలో ఉన్న ఒకసారిగా ఉత్తమంగా మారిపోతుంది. మరియు ఐదవది, మీపై ఉన్న పూర్వీకుల కర్మ ప్రభావం పూర్తిగా ముగియబోతుంది. ఎందుకంటే ఈ రోజు మా లక్ష్మీదేవి స్వయంగా మీ కర్మలను శుద్ధి చేయడానికి వస్తున్నారు. మరియు స్నేహితులారా, ఈ శుభవార్తలన్నీ మీ జీవితంలోని ఒకేసారి రావడం సాధారణ విషయం కాదు. దీని వెనక గ్రహాల అద్భుత కలయిక ఉంది. ఈ సమయంలో చంద్రుడు, గురువు మరియు శుక్రుడు ఒక ప్రత్యేక స్థితిలో ఉన్నారు. ఇది మీ జీవితంలోని ఏడవ, తొమ్మిదవ మరియు పదకొండవ భావాలను సక్రియం చేస్తుంది. ఏడవది జీవిత భాగస్వామికి, తొమ్మిదవది అదృష్టానికి మరియు పదకొండవది ఆదాయం మరియు కోరికలు నెరవేర్పుకు సంబంధించినవి. ఈ మూడు భావాలు ఒకేసారి సక్రియం అయినప్పుడు అదృష్టం స్వయంగా మీ వద్దకు పరిగెత్తుకు వస్తుందని అర్థం చేసుకోండి. ఈ అవకాశం అదృష్టం వల్లే లభిస్తుంది. అది కూడా మా లక్ష్మి మరియు మా దుర్గా యొక్క నేరుగా అనుగ్రహం ఉంటేనే. కానీ తులారాశి స్నేహితులారా, కొంతమంది ఒకే రోజులో అంతా మారుతుందా అని అనుకుంటారు. స్నేహితులారా, దేవుడికి ఏది అసాధ్యం కాదు. దేవుడు ఇవ్వాలనుకున్నప్పుడు ఆయన కేవలం కొద్దిగా కాదు, అంతా ఇస్తాడు.
మరియు ఈ రోజు మీరు అంతా పొందబోయే సమయం ప్రేమ, డబ్బు, శాంతి మరియు విజయం. ఇది కల్పితమైనది కాదు. మీ తులారాశి జాతకంలోని గ్రహాల స్థానంపై ఆధారపడిన పూర్తి వైజ్ఞానిక మరియు జ్యోతిష సత్యం. ఈ రోజు నుండి తర్వాత ఇరవై నాలుగు గంటలలో మీ జీవితంలోని ఏడు అద్భుత సంఘటనలు కూడా జరగబోతున్నాయి. ఇవి మీ మొత్తం భవిష్యత్తునే మార్చేస్తాయి. ఈ సంఘటనలు కేవలం బాహ్యంగానే కాకుండా మీ మీ అంతరంగం, మీ ఆలోచనలు మరియు మీ ఆధ్యాత్మిక స్థాయిని కూడా తాకుతాయి. ఈ సంఘటనలు భవిష్యవాణి మీ పుట్టుకకు ముందే బ్రహ్మాండంలో వ్రాయబడింది మరియు ఇప్పుడు ఆ భవిష్యవాణి నిజం కాబోతుంది. మరి స్నేహితులారా, మొదటిది, అకస్మాత్తుగా ఒక పాత స్నేహితుడు, బంధువు లేదా అపరిచిత వ్యక్తి మీ నుండి మీకు ఒక కొత్త దిశ ఇచ్చే విషయం తెలుస్తుంది. మీ జీవిత భాగస్వామి రాకకు సంకేతం. మీరు ఎప్పుడు ఊహించని ప్రదేశానికి వెళ్లే అవకాశం లభిస్తుంది మరియు అక్కడ మీకు గగ్గుర్పాటు కలిగించే ఒక ముఖం కనిపిస్తుంది. ఆ ముఖమే ఏడు జన్మల నుండి మీకోసం వేచి ఉన్న ఆత్మ కావచ్చు. మరియు మూడవది, అసంపూర్ణంగా ఉన్న పాత కల అకస్మాత్తుగా నెరవేరడం ప్రారంభమవుతుంది. అనగా వివాహ ప్రతిపాదన రావడం, ప్రేమికుడు తిరిగి రావడం లేదా బంధంలో స్థిరత్వం రావడం. ఇవన్నీ కూడా దేవీ శక్తులు స్వయంగా మీకు మార్గనిర్దేశం చేస్తున్నాయని సంకేతం. మరియు నాలుగవది, ఇంట్లో శుభవార్త లభిస్తుంది. అనగా ఎవరికైనా పదోన్నతి, ఉద్యోగం లభించడం లేదా పాత అప్పు తిరిగి రావడం. ఇది మీ ప్రేమ జీవితానికి స్థిరత్వం ఇవ్వడానికి బ్రహ్మాండం మీకు ఇచ్చిన బహుమతి. మరియు ఐదవది, తల్లికి లేదా ఏదైనా మహిళ సభ్యురాలికి ఒక శుభ స్వప్నం వస్తుంది. అందులో వారు లక్ష్మీదేవిని చూస్తారు లేదా ఒక చిన్న పిల్లవాడు ఆశీర్వదించడం కనిపిస్తుంది. ఇది మీ కుటుంబ శక్తి కూడా మీ కలయికను అంగీకరించిందని సంకేతం. మరియు ఆరవది, మీ మనసులో అధిక భావోద్వేగం కలుగుతుంది. మీ కళ్ళ నుండి నీరు రావచ్చు. మిమ్మల్ని ఎవరో బాగా గుర్తు చేసుకున్నట్లు అనిపించవచ్చు. ఇది కేవలం భావోద్వేగ క్షణం కాదు, ఆత్మీయ సంభాషణ. ఆ ఆత్మ మిమ్మల్ని సంప్రదిస్తుంది. మరియు ఏడవది, మీరిక ఒంటరిగా లేరని అనుభూతి కలుగుతుంది. ఒక వింతైన విశ్వాసం, భద్రత అనుభవం మరియు మనసు లోతులో ప్రేమ ప్రవాహం పొంగుతుంది. మరియు స్నేహితులారా, ఈ అద్భుత సమయంలో మీరు కొన్ని విషయాలను చాలా జాగ్రత్తగా పాటించాలి. మరియు ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల ముందు దీపం వెలిగించి మా లక్ష్మీదేవికి నమస్కరించండి. మీ ఇంటి గుడిలో ఆవు నెయ్యి మరియు యాలకులు వేసి ఒక దీపం వెలిగించండి. ఈ పరిహారం మీ చుట్టూ ఉన్న అన్ని ప్రతికూల శక్తులను అంతం చేస్తుంది మరియు దేవి కృప కేంద్రం మీ జీవితంలో సక్రియం అవుతుంది. ఆ దీపం ముందు కూర్చొని మీరు ఓం మహాలక్ష్మియే నమః అని ఇరవై ఒక్క సార్లు జపించండి. మరి మీ జీవిత భాగస్వామి కోసం దేవుణ్ణి మనసులో ప్రేమపూర్వకంగా ప్రార్థించండి. దీని ద్వారా బ్రహ్మాండంలో మీ ఆత్మ పిలుపు కేవలం మీ కోసం ఈ భూమిపైకి వచ్చిన ఆ ఆత్మను చేరుతుంది. దీనితో పాటు ఈ రాత్రి పొరపాటును కూడా అబద్ధం చెప్పకండి, ఎవరిని నిందించకండి మరియు మీలో ఎటువంటి నిందారోపణలు భావన ఉంచుకోవద్దు. ఈ రాత్రి చాలా శుభప్రదం, కానీ ఇది అంతే సున్నితమైనది కూడా. మీ చిన్న ప్రతికూల ఆలోచన కూడా ఈ యోగాన్ని నిష్క్రియం చేయవచ్చు. అందుకే పూర్తి విశ్వాసం మరియు శ్రద్ధతో ప్రతి క్షణాన్ని జీవించండి. మరి స్నేహితులారా, లక్ష్మీమాత మరియు దుర్గామాత అనుగ్రహం ఎవరి జాతకంపై పడితే వారికి కేవలం ప్రేమ మాత్రమే కాదు, గౌరవం, వైభవం, ధనం, సంపద మరియు కీర్తి అన్ని ఒకేసారి లభిస్తాయి. అందుకే మీ జీవితంలో ఇప్పుడు ఆ సమయం ప్రారంభమవుతుంది. ఈ రోజు మీతో కలవబోతున్న ఆత్మ కేవలం మీ జన్మతోనే కాదు, గత ఏడు జన్మల నుండి మీతో కలిసి నడుస్తూ వచ్చింది మరియు ఈ జన్మలో తిరిగి మీ వద్దకు వస్తుంది. ఈ యోగం అత్యంత అరుదు మరియు నవగ్రహాల్లో కనీసం ఐదు గ్రహాలు ఒక ప్రత్యేక శ్రేణిలో సక్రియం అయినప్పుడు మాత్రమే ఏర్పడుతుంది. ప్రస్తుతం గురువు, శుక్రుడు, చంద్రుడు, మంగళుడు మరియు రాహు ఈ గ్రహాలన్నీ కూడా మీ జాతకంలోని ఏడవ, తొమ్మిదవ మరియు పదవ భావాలను ఒకేసారి సక్రియం చేస్తున్నాయి. ఈ శుభ కలయిక బ్రహ్మాండంలో వేల సంవత్సరాలకు ఒకసారి ఏదైనా ప్రత్యేక ఆత్మ కోసం ఏర్పడుతుంది మరియు ఈ రోజు ఆ ఆత్మ మీరే. అందుకే లక్ష్మీమాత మరియు దుర్గామాత ఇద్దరి దృష్టి మీపై పడింది. మరియు ఈ ఇద్దరి మాతల కృప ఎవరిపై ఉంటే ఆ వ్యక్తి యొక్క వివాహం, అదృష్టం, ప్రేమ మరియు గౌరవం నాలుగు ఒకేసారి మేల్కొంటాయి. మరియు స్నేహితులారా, ఈ రోజు మీరు మీ యోగాన్ని మరింత శక్తివంతం చేయడానికి జపించవలసిన మూడు మంత్రాలు ఏమిటో కూడా తెలుసుకోండి. మొదటిది ఓం శ్రీం హ్రీం క్లీం కమలే వాసినే నమః. ఈ మంత్రాన్ని మీ జాతకంలో దాగి ఉన్న ప్రేమ యోగాన్ని మేల్కొల్పుతుంది. మరియు రెండవది ఓం హ్రీం శ్రీం అముకాయే దుర్గాయే నమః. ఈ మంత్రం మీ జీవితంలోని అన్ని రకాల అడ్డంకులు, బంధనాలు మరియు దృష్టి దోషాలను అంతం చేస్తుంది. మరియు మూడవది ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రం మీ జీవితంలో ప్రేమ, వివాహం మరియు స్థిరత్వం యొక్క కలయికను ప్రకటిస్తుంది. ఈ మూడు మంత్రాలలో ఏదో ఒక దానిని ఎంచుకొని ఈ రోజు నుండి తర్వాత ఏడు రోజుల వరకు రోజుకి నూట ఎనిమిది సార్లు జపించడం ప్రారంభించండి మరియు మీ జీవితంలో మార్పులు కళ్ళారా చూస్తారు. ఇప్పుడు ఈ అరుదైన యోగం పూర్తిగా ఫలవంతం కావడానికి మీరు తప్పకుండా పాటించవలసిన ఐదు విషయాల గురించి కూడా తెలుసుకోండి. ఒకటి, మీ మనసులో ఎవరి పట్ల కూడా ద్వేషాన్ని ఉంచుకోకూడదు. ద్వేషం జాతకంలో శుభస్థితిని బలహీనపరుస్తుంది. ఏదైనా ఆహారాన్ని ఆకలితో ఉన్న వారికి తినిపించండి. ఇది మీ జీవితంలోని ప్రేమ సంయోగాన్ని స్థిరత్వం ఇస్తుంది. ఈ రోజు మీ మనసు అస్థిరంగా ఉంటే ఎర్రని వస్త్రాలు ధరించడం మానుకోండి. శాంతినిచ్చే తెలుపు, క్రీమ్ లేదా లేత పసుపు రంగు ఈ యోగాన్ని శక్తినిస్తాయి. మీకు ఏదైనా కల వస్తే అందులో తామర పువ్వు, లక్ష్మీదేవి, బిడ్డ, తులసి లేదా లేత పసుపు రంగు కనిపిస్తే దానిని విస్మరించవద్దు. అదే సంకేతం. ఐదవది మరియు అత్యంత ముఖ్యమైనది, ఈ రోజు ఏ పరిస్థితుల్లోనూ ఒంటరితనం అనుభూతి చెందకండి. మీరు ఒంటరిగా ఉన్నప్పటికీ మీరు బ్రహ్మాండ శక్తితో ఉన్నారు. మీ జీవిత భాగస్వామి అయిన ఆ ఆత్మ ఇప్పుడు మీ చుట్టూనే తిరుగుతుంది. మరియు స్నేహితులారా, మరియు కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.